నా పూర్ణ మనసుతో, నా పూర్ణ బలముతో దేవుని సేవించెదను. నా పూర్ణ ఆత్మతో, సంపూర్ణ శక్తితో దేవుని ఆరాధింతును. నా పూర్ణ మనసుతో, నా పూర్ణ బలముతో దేవుని సేవించెదను. నా పూర్ణ ఆత్మతో, సంపూర్ణ శక్తితో దేవుని ఆరాధింతును. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. జీవిత యాత్రలో చీకటి వేళలో యేసయ్య తోడయుండును. వాక్యము ధ్యానించి మానక ప్రార్థించి యేసుతో నడిచెదను. జీవిత యాత్రలో చీకటి వేళలో యేసయ్య తోడయుండును. వాక్యము ధ్యానించి మానక ప్రార్థించి యేసుతో నడిచెదను. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. నా చిన్ని చేతులు, నా చిన్ని హృదయం దేవుని కర్పించెదను. నా జీవితాంతము యేసు సువార్తను లోకమంతా నే చాటెదను.
నా చిన్ని చేతులు, నా చిన్ని హృదయం దేవుని కర్పించేదను. నా జీవితాంతము యేసు సువార్తను లోకమంతా నే చాటేదను. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.
పిల్లలు, యేసయ్య పరిచర్య చేసినప్పుడు ఆయన ఎక్కడుంటే ఆయన వెనకాతల జనసమూహం వచ్చేవారు పిల్లలు. ఎందుకంటే దేవుని వాక్యం వినాలని, యేసయ్య చేసే అద్భుతాలను చూడాలని, యేసయ్య ద్వారా స్వస్థత పొందుకోవాలని చాలామంది ఆశపడేవారు. యేసయ్య మాటల్లో జీవం ఉంది. మరి మనకి సంతోషము, ఆనందము, మరి ఆదరణ ఆయన మాటలతో కలుగుతుంది పిల్లలు. మరి ఆయన మాట వినాలని యేసయ్య ఎక్కడుంటే అక్కడికి జనసమూహం తరలి వచ్చేవారనమాట. ఒకరోజు కొండ మీద యేసయ్య బోధిస్తూ ఉన్నారంట. చాలా మంది వచ్చారంట పిల్లలు ఆయన బోధన వినడానికి. మరి లేడీస్, ఇంకా జెంట్స్, ఇంకా పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు, ఇలాగా అందరూ అన్ని కైండ్స్ ఆఫ్ పీపుల్ వచ్చి అక్కడ కూర్చొని యేసయ్య మాటలను వింటున్నారంట పిల్లలు. వింటున్నప్పుడు మరి యేసయ్య మాటలు వింటుంటే అసలు టైమే తెలియదు కదా. మరి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే మరి ఈవినింగ్ అయిపోయిందంట పిల్లలు. వారు ఏమీ తినలేదంట, ఆకలి కూడా వారు మర్చిపోయారు. మరి ఈవినింగ్ చీకటి పడిపోతున్న సమయంలో మరి యేసయ్య ఆయన శిష్యుల్ని పిలిచి ఏమని చెప్పారంటే, వీళ్ళందరికీ ఇక్కడ మనం ఫుడ్ అరేంజ్ చేద్దాము, చీకటి అవుతుంది కదా, వాళ్ళు విలేజ్కి వెళ్ళి తినాలి అంటే టైం పడుతుంది, చీకటి అయిపోతుంది అని అన్నప్పుడు ఆయన శిష్యుల్లోనైనా ఫిలిప్ ఏమని చెప్పారంటే, యేసయ్య మనము ఇప్పుడు పక్క విలేజ్కి వెళ్ళి వీళ్ళందరికీ ఫుడ్ అరేంజ్ చేయాలంటే చాలా కష్టము, అసాధ్యము. మరి ఇక్కడ ఐదు వేల మంది కంటే ఎక్కువ మంది ఉన్నారు, అంత డబ్బులు కూడా నా ద మన దగ్గర లేదు, చాలా కాస్ట్లీ అయిపోతుంది మనం వీళ్ళకి ఫుడ్ అరేంజ్ చేయడానికి అని చెప్పారంట. మరి అక్కడ యేసయ్య శిష్యుల్లో ఉన్న ఆంద్రేయ, ఆండ్రూ ఏమని చెప్పారంటే, యేసయ్య ఇక్కడికి వచ్చిన వాళ్ళలో ఒక బాబు ఉన్నాడు, ఆ బాబు దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయంట, ఇంకెవ్వరి దగ్గర ఫుడ్ లేదు యేసయ్య, ఈ బాబు దగ్గర తప్ప అని చెప్పినప్పుడు యేసయ్య ఏం చేశారో తెలుసా పిల్లలు? ఆ బాబు దగ్గరున్న మరి ఆ ఐదు రొట్టెలను రెండు చిన్న చేపలను తీసుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని ఆశీర్వదించి పంచమని చెప్పారంట పిల్లలు. ఆ బాబు దగ్గర ఎన్ని ఉన్నాయి పిల్లలు?
Five loaves of bread and two fish. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి. కానీ యేసయ్య ఆశీర్వదించిన తర్వాత అక్కడ ఒక అద్భుతం జరిగింది పిల్లలు. అది మల్టిప్లై అయ్యి మల్టిప్లై అయ్యి అలాగ గంపలు మల్టిప్లై అవుతూనే ఉన్నాయంట. అందరూ తృప్తిగా తింటున్నారంట పిల్లలు. మరి నాకు సరిపోలేదు, నాకు ఇవ్వలేదు అన్నది లేకుండా అందరూ తృప్తిగా భోంచేశారంట. వారందరూ తిన్నా ఇంకా పన్నెండు గంపలు అంటే ట్వెల్వ్ బాస్కెట్స్ ఆఫ్ ఫుడ్ మిగిలిందంట పిల్లలు. మరి ఆ ఐదు రొట్టెలను రెండు చిన్న చేపల నుంచి మరి ఐదు వేల మంది కంటే ఎక్కువ మంది తిన్నారంటే ఎంత ఆశ్చర్యము, ఎంత అద్భుతం కదా పిల్లలు. మనకైతే ఇది అసాధ్యం, కానీ దేవునికి సాధ్యము పిల్లలు. For God it is possible. ఆయన గొప్ప దేవుడు, ఆయన శక్తి గొప్ప శక్తి కదా. ఎంత అద్భుతం చేశారో కదా యేసయ్య. వారందరికీ ఆత్మీయంగా ఆయన మాటల ద్వారా ఆహారం పెట్టారు. మరి శారీరకంగా బలంగా ఉండడానికి కూడా మంచి ఆహారాన్ని సిద్ధపరిచారు. వారందరూ తృప్తిగా తిని ఆ రోజు అందరూ ఇంటికి వెళ్ళారంట పిల్లలు. పిల్లలు, ఈ లెసన్లో మనం మూడు ఆత్మీయ పాఠాలను నేర్చుకోవడానికి మరి యేసయ్య ఈ అద్భుతం ద్వారా మనం నేర్చుకోవచ్చు పిల్లలు. అది ఏంటంటే, ఫస్ట్ మరి యేసయ్య శక్తి కలిగిన దేవుడు. మన దేవుడు గొప్ప దేవుడు. మనకైతే అలా ఫుడ్ మల్టిప్లై చేసి మా మనకి అంతమందికి అన్నం పెట్టడం మనం మనకి అసాధ్యం. అక్కడికక్కడే ఆ మిరకల్ని జరిగించారు, మ్యాజిక్ చేశారు యేసయ్య. జస్ట్ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆశీర్వదించారు, దీవించారు. అవి మల్టిప్లై అవుతూనే ఉన్నాయి. మరి యేసయ్య యొక్క గొప్పతనాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి పిల్లలు. మరి నెక్స్ట్ మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం ఏంటంటే పిల్లలు, అక్కడికి మరి బాబు వచ్చి ఫుడ్ ఇచ్చాడు కదా. ఈ బాబు మరి అక్కడ యేసయ్య మాటలను వినడానికి వచ్చాడు కదా. మరి మనమైతే ఒక్కొక్కసారి మమ్మీ డాడీ చర్చ్కి వెళ్తున్నప్పుడు నేను ఆడుకుంటాను, నేను రాను, నేను సండే స్కూల్కి వెళ్ళను అని కొంతమంది పిల్లలు మారం చేస్తూ ఉంటారు కదా. మరి బాబు చిన్నవాడైనప్పటికీ మరి దేవుని మాటలను వినాలని యేసయ్య సన్నిధికి వచ్చాడు పిల్లలు. మరి వచ్చి ఆ మిరకల్ జరగడానికి తను ఒక బ్లెస్సింగ్గా అక్కడ అందరి ముందు ఉన్నాడు. తను కైండ్ హార్టెడ్గా ఉన్నాడు కదా. మరి దేవుని వాక్యం వినడానికి మరి మీరు సండే స్కూల్కి చర్చ్కి వెళ్తున్నారా పిల్లలు? వెళ్ళాలి పిల్లలు. మనం వెళ్ళినప్పుడు దేవునిలో మనము బలపడతాము. మనము ఆనందము సంతోషము మనకి యేసయ్య సన్నిధిలో దొరుకుతుంది. మరి మూడవ ఆత్మీయ పాఠం ఏంటంటే పిల్లలు, ఈ యొక్క బాబు తనకిచ్చిన వాళ్ళ మమ్మీ డాడీ ఇచ్చిన ఫుడ్, ప్యాక్ చేసిన ఫుడ్ని తను సెల్ఫిష్గా ఆలోచించి అందరికి ఇది ఇచ్చేస్తే నా దగ్గర ఏముంటుంది అని అనుకోకుండా తను అందరూ తినాలి, అందరూ తృప్తిగా భోజనం చేయాలి, నేను ఏదన్నా అవసరం అవుతానేమో బ్లెస్సింగ్కి అని చెప్పి ఆ బాబు తను సెల్ఫిష్గా ఆలోచించకుండా తన దగ్గర ఉన్నది తను ఇచ్చాడు పిల్లలు. శిష్యులు అడిగినప్పుడు వెంటనే గివింగ్, తను గివింగ్ హార్ట్ కలిగి ఉన్నాడు కదా. మనం కూడా ఒక్కొక్కసారి సెల్ఫిష్గా ఆలోచిస్తూ ఉంటాం, నా దగ్గరే ఉండాలి, నాకే కలగాలి, నేనే అనుభవించాలి అని. పిల్లలు, మనము గివింగ్ హార్ట్ కలిగి ఉండాలి, ఇచ్చే హృదయము కలిగి ఉండాలి, ఇతరులకి హెల్పింగ్గా ఉండాలి. ఆ బాబు వలన మరి ఎంత పెద్ద మిరకల్ జరిగింది కదా అక్కడ. ఆ బాబు ఇవ్వడం ద్వారా యేసయ్య వాటిని దీవించారు పిల్లలు. ఆ మిరకల్ జరగడానికి బాబు కూడా ఒక reason. He is a blessing to many కదా. మన లైఫ్లో మనం ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఏసయ్య నాకు ఈ అవసరం ఉంది, ఏసయ్య నాకు ఈ బ్లెస్సింగ్ కావాలి, ఏసయ్య నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని ప్రార్థన చేయటం మన నీడ్స్ కొరకే కాకుండా మనం ఏమని ప్రార్థన చేయాలంటే, ఏసయ్య నేను ఇతరులకి బ్లెస్సింగ్గా ఉండాలి, నా లైఫ్ ఒక దీవెనకరంగా అందరికీ ఉండాలి, నేను హెల్పింగ్గా ఉండాలని మనం ప్రార్థన చేయాలి పిల్లలు. మరి దేవుడు మరి ఆ బాబు ద్వారా ఎంత మె ఎంత పెద్ద మిరకల్ని చేశారు కదా. మరి మనం ప్రార్థించి మనం మన దీవెనకరంగా చేయమన్నప్పుడు ఏసయ్య మన ప్రార్థన విని మనల్ని కూడా ఒక బ్లెస్సింగ్గా అందరి ముందు ఉంచుతారు పిల్లలు. మనం ఇతరులకి దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. ఓకేనా పిల్లలు? Praise the Lord.